మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపులో కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు. మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపులో కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు. నా రోకంతా నీ మీదే చాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. నా రోకంతా నీ మీదే చాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు. నీ ఎన్నెల ఈడు చూసి మందిలో సైగాలు చేస్తే, సందులు సాటుకు వచ్చి సీకటి సోగులు చూసే. నీ ఎన్నెల ఈడు చూసి మందిలో సైగాలు చేస్తే, సందులు సాటుకు వచ్చి సీకటి సోకులు చేస్తే, అందరిలాంటి దానను కాను, నా జోలుకొస్తే నేను ఊరుకోను. అందరిలాంటి దానను కాను, నా జోలుకొస్తే నేను ఊరుకోను. కన్నోళ్లే కాదనన్న కులపోళ్లే కావాలన్న తొడగొట్టి సెప్పుతున్న నేను దిటి పొట్టునైతా. కన్నోళ్లే కాదనన్న కులపోలే కావాలన్న తొడగొట్టి సెప్పుతున్న నేను దిటి బొట్టునైతా. ఇక అద్దంటే ఆగేదే లేదు, అల్లు అర్జునులా తగ్గేదే లేదు. అద్దంటే ఆగేదే లేదు, అల్లు అర్జునులా తగ్గేదే లేదు. మూడపూట ముచ్చట్లు ఎన్ని చూస్తా నేనేడు, వాడుకొనే వదిలేసే నీలాంటి మగవాళ్ళు. దమ్ముంటే మా వాళ్ళతో సారు, అంత సీనుంటే మాట్లాడి చూడు. దమ్ముంటే మా వాళ్ళతో సారు, అంత సీనుంటే మాట్లాడి చూడు. మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపులో కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు. నా రోకంతా నీ మీదే చాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. నా రోకంతా నీ మీదే చాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. నువ్వు లేని నా గుండె ఆగిపోతా అంటుందే, నిన్ను పొందని నా జన్మే మళ్ళ పుట్టనంటుందే. నువ్వు లేని నా గుండె ఆగిపోతానంటుందే, నిన్ను పొందని నా జన్మే మళ్ళీ పుట్టనంటుందే. చల్ ఎట్లయితే అట్లానే చాను, మీ వాళ్ళతోని మాట్లాడుతాను. ఎట్లయితే అట్లానే చాను, మీ వాళ్ళతోని మాట్లాడుతాను. మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపుల కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు.
పిల్లగా సిగ్గులేక రమ్మంటే ఇంటికొస్తావా ఇంటి, ఎవరైనా చూసేనంటే నెత్తి నిండా నువ్వుంటే. రామా దండాలు నీకు సామి, రాసి పెట్టుంటే అయితదిలే పెళ్ళి. రామా దండాలు నీకు సామి, రాసి పెట్టుంటే అయితదిలే పెళ్ళి. ఒక్కసారి సోపనైతే సచ్చిదాకా ఇడిసిపోను, నమ్మబుద్ధి కాకపోతే గుండి కోసే ప్రేమ చూడు. ఒక్కసారి సాపనైతే సచ్చేదాకా ఇడిసిపోను, నమ్మబుద్ధి కాకపోతే గుండి కోసే ప్రేమ చూడు. అబ్బా నువ్వే నా జీవితమే చాను, జన్మ జన్మలదే మన అనుబంధాము. నువ్వే నా జీవితమే చాను, జన్మ జన్మలదే మన అనుబంధాము. మూల ఉన్నదాన్ని నన్ను ముగ్గులోకి దించినావు, మందిలున్న మనుషులంతా ముంచి ముద్ద చేసినావు. మూలనున్న దాన్ని నన్ను ముగ్గులోకి దించినావు, ముంచిలున్న మనుషులంతా మంచి ముద్ద చేసినావు. ఇక నుండి నువ్వే నా షాను, దుమ్ము దులిపేద్దాం రాబోయ్ దునియాను. ఇక నుండి నువ్వే నా షాను, ఏది ఏమైనా నీతోనే నేను. మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపులో కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు. నా రోకంతా నీ మీదే చాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. నా రోకంతా నీ మీదే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను. నీ ఇన్నెల ఈడును చూసి మందిలో సైగాలు చేసి, సందుల సాటుకు వచ్చి సీకటి సోకులు చేసే అందరిలాంటి దానను గాను, నా జోలుకొస్తే నేను ఊరుకోను. అందరిలాంటి దానను కాను, నా జోలుకొస్తే నేను ఊరుకోను. మనసుల మనసుంటలేదు, వయసు మాట ఇంటలేదు, కడుపులో కూడుంటలేదు, కనులకు కునుకైన రాదు. ఓ జాను, నువ్వే నా హాను. Thank you all of you. నేను మీ SINGER KRISH. నేను పాడే పాటలు కనుక నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఫ్రెండ్స్ అందరికి కూడా మన వీడియోలని షేర్ చేయండి. నా పాటలు ఇంకా గనక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ SINGER KRISH. Thank you.